Hello everyone, welcome back to our channel Voice of a Mother. ఈరోజు అయితే నేను మార్నింగ్ అలా లేచేసి ఇల్లు ఇల్లంతా అలా క్లీన్ చేసుకొని ఇంకా పూజ చేద్దామని అలా ఫ్రెష్ అయిపోయా. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. అన్నట్టు అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. ఈ ఈ శివరాత్రి అయితే మాకు కొంచెం స్పెషల్. యాపిల్ వచ్చాడు కదా, ఇంకా వాడిని రెడీ చేయాలంటే మాకు పెద్ద టాస్క్. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి యాపిల్ రెడీ చేద్దామని అలా రెడీ అయిపోయాం. ఇంకా వాడిని రెడీ చేయాలంటే అమ్మో, మా యాపిల్ని అయితే రెడీ చేస్తున్నాం కదా. ప్రతి పండగకి నేను అనుకునేదాన్ని అప్పుడు నేను కూడా ఇలా చేయాలి నా బేబీని అని. ఈ ఇయర్ నుంచి ఇంకా నేను అన్నీ చేయొచ్చు. చిన్నపిల్లల్ని రెడీ చేయడం చాలా ఈజీ అనుకున్నా, కానీ చేస్తే కానీ తెలియదు ఆ కష్టం. కృష్ణాష్టమి టైంలో అంటే వాడు చిన్నగా ఉన్నప్పుడు సైలెంట్గా రెడీ చేయించుకున్నాడు. ఎప్పుడైతే నాకు అత్తయ్యకి అయితే చుక్కలు చూపించాడు. యాక్చువల్గా కాస్ట్యూమ్ ఆర్డర్ పెట్టాం, కానీ డెలివరీ డేట్ లేట్ చూపిస్తుంది. ఇంకా మేము క్యాన్సిల్ చేసేసాము. ఇంకా మేమైతే ఇలా సింపుల్గా రెడీ చేసాము యాపిల్ని. మా చిన్న శివయ్య ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. నేనైతే అలా ఫస్ట్ పైన ఐ ఉంటుంది కదా శివుడికి, అలా పెట్టేసి ఇంకా నేను విభూదిలాగా అలా పెడుతున్నా. మా అత్తయ్య పాపం నా కోసం వీడియో తీస్తున్నారు. విభూది అయితే లేదు, ఇంకా కలర్స్ కూడా లేవు. కలర్స్ కూడా వాడడం ఎందుకులే చిన్నపిల్లోడికి అని మేము పౌడర్తోనే పెట్టేసాము అలా. ఇంకా వాడు లేచేశాడు. మా అత్తయ్య రెడీ చేద్దామంటే ఎలా చేస్తున్నాడు చూడండి. ఫైనల్లీ ఆ కిందిదైతే మా సన్నీది షర్టు మేము అలా కట్టేసాము. ఇంకా కాస్ట్యూమ్ ఆర్డర్ పెడతాం అదే చెప్పా కదా లేట్ అవుతుందని ఇంకా క్యాన్సిల్ చేసామని. ఆ పైదైతే నా సౌరము జడ. వాడైతే వాడల్లరి తట్టుకోలేక మేమైతే ఇంకా ఫైనల్లీ అలా రెడీ చేసాము యాపిల్ని. ముందు ఒక వీడియోలో పెట్టా కదా. ఇంకా ఈవినింగ్ అయితే మేము టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ అంటే ఇది ఫంక్షన్ హాల్లో ఇలా చేశారు రెడీ దేవుడిని. ఫస్ట్ ఎంట్రీలో అయితే ఇలా వినాయకుడు శివుడికి అభిషేకం చేస్తున్నట్టు ఫస్ట్ అలా ఎంట్రీలో పెట్టారు. ఇంకా మేము క్యూలో నిల్చున్నాం. మా యాపిల్ బాబుకి అప్పటికే నిద్ర వస్తుంది పాపం. వీడియో తీస్తుంటే అలా చూస్తున్నాడు. ఇంకా బయట అయితే ఇలా పెట్టారు, చాలా బాగుంది. మా ఇంటి దగ్గర ఉన్న ఫంక్షన్ హాల్లో ఇలా రెడీ చేశారు డెకరేషన్ అంతా. ఇదంతా పైన బయట లుక్ అయితే చాలా బాగుంది కదా, ఫొటోస్ మంచిగా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే శివలింగం పెట్టారు. ఒక్కొక్కరు ఇట్లా క్యూలో వచ్చే వాళ్ళతో గ్లాస్తో వా గ్లాస్ వాటర్తో అభిషేకం చేపిస్తున్నారనమాట. ఇంకా మేము కూడా అలా చేసేసి లోపలికైతే వచ్చాము. లోపలైతే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి డెకరేషన్ అయితే. మార్నింగ్ అయితే ఇలా పూజ చేశారంట. ఇంకా మేము యాపిల్తో కుదరలేదు, మార్నింగ్ వెళ్ళలేదు, ఇలా ఈవినింగ్ వచ్చాము.
మా యాపిల్ లైట్స్ అన్నీ అలా చూస్తున్నాడు కొత్తగా కనిపిస్తుంటే. పూజ అయితే ఇలా జరిగింది, చాలా బాగుంది కదా. మొత్తం ఫ్లవర్స్ తోటి, ఒరిజినల్ ఫ్లవర్స్ అన్నమాట అవన్నీ. పక్కనంతా అలా ఏనుగులు పెట్టేశారు. ఇంకా మేము బయటకు వచ్చాము. ఇక్కడ కూడా డెకరేషన్ అలా చేశారు. శివుడు శివుడు కుమారస్వామి, ఆ పక్క వినాయకుడు ఉన్నాడు. మేమైతే అలా ఫొటోస్ తీసుకుంటాం. మా బుజ్జి యాపిల్ అయితే అలా నిద్రపోయాడు. ఇలా ఉంటుంది మొత్తం అవుట్పుట్ అయితే. ఇలా వినాయకుడి దగ్గర ఫొటోస్ అయితే అలా మంచిగా తీసుకోవచ్చు. ఇంకా వెళ్ళేటప్పుడు తీయలేదని వీడియో ఇలా తీసాము. మా మామనైతే అందరు పలకరిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe our channel.